ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. అమర్నీతి నాయనారు చోళరాజ్యంలో ప్రసిద్ధి చెందిన పళియార్ అనే సుప్రసిద్ధ వైశ్యకుల సంజాతునిగా జన్మించాడు అమర్నీతి నాయనారు. ఈ గ్రామం చాలా సారవంతమైన, చుట్టూ తోటలు, వాటిలో పెరిగిన తరువులు, అల్లుకున్న చిక్కని లతలు, వాటికి విరబూసిన పరిమళాలు, విరిగుత్తులతో పచ్చపచ్చగా శోభాయమానంగా అలరారుతుంటే అమర్నీతి నాయనారు ధర్మబద్ధంగా వ్యాపారం చేసుకునేవాడు. బంగారు, రత్నాలు, పట్టు వస్త్రాలను విదేశాల నుండి తెప్పించి ఇక్కడ న్యాయసమ్మతమైన అందరికీ అందుబాటులో ఉండే ధరకు విక్రయిస్తుండేవాడు. అతని సంపాదన ఎంతో నీతివంతంగా ఉండేది. ఇతని ధర్మబుద్ధితో చేసే వ్యాపారం ఇతనికి బాగా కలిసి వచ్చింది. దాంతో బాగా ధనవంతుడయ్యాడు. ఇంత పెద్ద ఎత్తు వ్యాపారం చేస్తున్నా, ఎన్నో లావాదేవీలతో క్షణం తీరిక లేకుండా ఉన్నప్పటికీ ఇతని మనస్సు మాత్రం మహేశ్వరునిపై లగ్నమై ఉండేది. ఏ పని చేస్తున్నా స్మృతిలో నామాన్ని జపించటం మాత్రం మర్చిపోయేవాడు కాదు. శివభక్తులను ఇంటికి రప్పించుకొని వారిని గౌరవ సత్కారాలతో ఆదరించి అర్చిస్తుండేవాడు. వచ్చిన వారందరికీ కౌపీనం, దుస్తులు తదితరాలనిచ్చి వారు తృప్తిపడేలా కడుపారా కమ్మని భోజనం పెట్టి విలువైన దక్షిణలు సమర్పించుకొని వారంతా మనసు నిండా సంతోషించేలా సాగనంపేవాడు. పండుగలు పబ్బాల సమయంలో తిరునల్లూరు దేవాలయానికి వెళ్ళి దైవాన్ని దర్శించుకునేవాడు. ఆలయ ప్రాంగణంలో నిశ్చలంగా కూర్చుని భావయుక్తంగా శివపంచాక్షరి జపిస్తూ ఉండేవాడు. ఇలా చేస్తున్నప్పుడు అతని మనస్సంతా ఎంతో ప్రశాంతంగా నిండిపోయేది. దాంతో పండుగల తరుణంలోనే కాకుండా ఇతర సమయాల్లో కూడా తిరునల్లూరు ఆలయానికి వెళ్ళి వస్తుండేవాడు. ఇదే తనకు ఇంత ఆనందాన్ని ప్రశాంతతను సమకూరుస్తుంటే శాశ్వతంగా తను ఈ ఊళ్ళోనే కాపురం ఉంటే ఇంకెంత బాగుంటుందో అనుకుంటూ ఇక్కడే శ్రీనివాసం ఏర్పరచుకుందామనుకున్నాడు.
అలా చేస్తే నిరంతరం పరమేశ్వరుని దర్శించుకోవచ్చని, శివభక్తులను సేవించుకునేందుకు వీలవుతుందని భావించాడు. అనుకున్నదే తడవుగా బంధుమిత్రులతో సహా వెళ్ళి తిరునల్లూరులోనే స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు. దైవ దర్శనానికి వచ్చే భక్తులు బస చేసేందుకు వీలుగా ఒక సత్రాన్ని కూడా కట్టించాడు. ఆ శివభక్తులను ప్రతిరోజు తన ఇంటికి పిలిచి వారికి భోజనాదులు పెట్టి కౌపీనంతో పాటు విలువైన వస్తువుల్ని కానుకలుగా ఇచ్చుకునేవాడు. నాయనారు కనపరుస్తున్న నిష్కల్మషమైన నిర్మలమైన భక్తికి పరమశివుడు పొంగిపోయాడు. ముఖ్యంగా కౌపీనాలను ఇవ్వటం శివభక్తుల పట్ల చూపించే వాత్సల్యము, ఔదార్యము మహేశ్వరుని మనస్సును ఆకర్షించాయి. అతని ఔదార్యాన్ని ప్రపంచానికి తెలియజేద్దామనుకున్నాడు. అదేవిధంగా అతనికి తన శుభాశీస్సులను అనుగ్రహిద్దామని కూడా తలంచాడు. అందుకని ఒక రోజున బ్రహ్మచారి వేషం ధరించి అమర్నీతి నాయనారు కట్టించిన సత్రానికి విచ్చేశాడు. మేనిపై తెల్లని విభూతి రేఖలు, ముడివేసిన జుట్టుతో భుజంపై దండం ధరించి సహస్ర కాంతులతో మెరిసిపోతున్నాడు సదాశివుడు. భుజంపై ధరించిన దండానికి చివరిగా రెండు కౌపీనాలు, విభూతి సంచి కట్టి ఉన్నాయి. ఆయన వదనం 1000 కాంతులతో వెలిగిపోతోంది. కళ్ళు భానుప్రకాశమానంగా కాంతి పుంజాలను వెదజల్లుతున్నాయి. ఎంతో రాజసాన్ని ప్రదర్శిస్తూ దర్పంగా మఠంలోకి ప్రవేశించాడు ఆ సదాశివుడు. బ్రహ్మచారిని చూసి అమర్నీతి నాయనారు పరమానందభరితుడయ్యాడు. ఇంత కాంతితో ప్రజ్వరిల్లి అతిథిని చూడటం అమర్నీతి నాయనార్కు ఇదే ప్రథమము. అతిథి సత్కారాలతో ఎంతో వినయ విధేయతలు ప్రదర్శించు లోనికి ఆహ్వానించాడు ఆ బ్రహ్మచారిని. ఇతని వినయానికి పొంగిపోతూ, నాయనారు, నువ్వు మహానుభావుడివి. నీ వద్దకొచ్చిన ప్రతి ఒక్కరూ నువ్వు చేసే దాన ధర్మాలకు మనసారా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కౌపీన దానం ఎంతో ఉత్కృష్టమైంది. ఇందుకు నిన్ను వారంతా హృదయపూర్వకంగా అభినందిస్తున్నారు. నీ ఖ్యాతిని ఆ నోటా ఈ నోటా విని నిన్ను చూద్దామనే నేను ఇప్పుడు నీ వద్దకు వచ్చాను అన్నాడు ఆ బ్రహ్మచారి. ఆయన చెప్పింది విని అమర్నీతి నాయనారు, అయ్యా, నేను మీరనుకున్నంత గొప్పవాణ్ణి కాదు. ఏదో నాకున్నంతలో శివభక్తులకు దానం చేస్తున్నాను. ఇది కూడా పెద్ద దాతృత్వమేనా? అయితే శరీరాన్ని దానం చేసిన శివచక్రవర్తి, ఆకలితో పస్తులుండి కుటుంబమంతా భుజించవలసిన ఆహారాన్ని ఆర్తులకు దానం చేసిన రంతిదేవుడు తదితరుల కంటే నేను గొప్పవాడినా?
మీరేదో నన్ను పొగడాలని తప్ప ఇది నిజం కాదు. పూర్వజన్మ సుకృతం కొద్దీ మీరు నా అతిథిగా విచ్చేశారు. ఈ అల్పుని కోరిక మన్నించి నేనిచ్చే భిక్షను స్వీకరించవలసిందిగా చేతులు కట్టుకొని మరీ అర్థించాడు. అందులకు బ్రహ్మచారి అంగీకరించి, సంధ్యాదులను ముగించుకొని వస్తాను. ఇప్పటి వరకు కురిసిన వర్షంలో నేను ధరించిన బట్టలన్నీ తడిసిపోయాయి. కాబట్టి తడవకుండా ఉన్న ఈ పొడి కౌపీనాన్ని జాగ్రత్తగా నీ వద్ద ఉంచు. ఒకవేళ వర్షం వచ్చినా తడిసిపోకుండా భద్రపరచు. నేను వచ్చి తీసుకుంటాను. ఇది చాలా విలువైంది, ప్రత్యేకమైంది కూడా సుమా అని మరీ మరీ చెప్పి స్నానానికి నదికి వెళ్ళాడు ఆ బ్రహ్మచారి. బ్రహ్మచారి చెప్పినట్లు ఆ కౌపీనాన్ని అత్యంత జాగరూకతతో భద్రపరిచాడు అమర్నీతి నాయనారు. అయితే మాయావి అయిన ఆ పరమశివుడు ఆ కౌపీనాన్ని కనపడకుండా చేసేశాడు. కొద్దిసేపు గడిచింది. బ్రహ్మచారి స్నానం ముగించుకొని వచ్చి తాను ఇంతకు ముందిచ్చిన పొడి కౌపీనాన్ని తిరిగి ఇమ్మని అమర్నీతి నాయనారును కోరాడు. బ్రహ్మచారి అలా అడగగానే నాయనార్ తాను కౌపీనాన్ని భద్రపరిచిన చోటుకి వెళ్ళాడు. అయితే అదేం చిత్రమో కానీ ఉంచిన చోట ఆ కౌపీనం మాత్రం కనిపించలేదు. ఆదుర్దాతో అక్కడంతా గాలించాడు. అయినా ఎక్కడా కనిపించలేదు. నాయనారుకు సిగ్గనిపించింది. ఎలా జరిగింది? కౌపీన వస్త్రాన్ని ఇక్కడే ఉంచాను, ఏమైంది? ఎవరు తీశారు? అయినా లోనికి ఎవ్వరూ రాలేదు కదా. ఇప్పుడు ఆ బ్రహ్మచారికి ఏం చెప్పాలి అనుకుంటూ గడగడా వణికిపోయాడు. నెమ్మదిగా బ్రహ్మచారిని సమీపించాడు. అయితే ఆయనతో మాట్లాడేందుకు నోరు పెగలటం లేదు. చివరకు ఏమైతే అదే అయిందని భావిస్తూ బ్రహ్మచారికి జరిగిందంతా వివరించి వేరే కౌపీనాన్ని పట్టుకొని స్వీకరించమని చేతులు పట్టుకొని బతిలాడాడు. బ్రహ్మచారి ససేమిరా అంటూ అంగీకరించలేదు. నాయనారు రెట్టింపు ధనం ఇస్తానని సర్ది చెప్పబోయాడు. అందుకు కూడా బ్రహ్మచారి కోపంతో, నీవిచ్చే ధనాన్ని నన్నేం చేసుకోమంటావు? అదేమి నాకు అవసరం లేదు, నా కౌపీనమే నాకు కావాలి అంటూ బ్రహ్మచారి ఇంకా ఇలా అన్నాడు. ఒకవేళ నిజంగా నా కౌపీనం కనిపించని పక్షంలో నేను నీకిచ్చిన కౌపీనానికి సరితూగే మరో కౌపీనాన్ని ఇయ్యమన్నాడు. బ్రహ్మచారి అన్న ఈ మాటతో నాయనారుకు కొంత ఊరట కలిగింది. అందుకు అంగీకరిస్తూ వెంటనే త్రాచు తెప్పించాడు. బ్రహ్మచారి దగ్గర ఉన్న కౌపీనాన్ని ఒకవైపు ఉంచాడు. రెండో తక్కెట్లో తానివ్వదలిచిన కౌపీనాన్ని ఉంచాడు. చిత్రంగా బ్రహ్మచారి ఉంచిన కౌపీనం ముందు నాయనారు ఉంచిన కౌపీనం తూగలేకపోయింది.
అమర్నీతి నాయనారు ఆశ్చర్యపోయాడు. ఎన్ని కౌపీనాలు పెట్టినా, ఎంత బరువు ఇచ్చినా బ్రహ్మచారి కౌపీనమే బరువు అనిపిస్తోంది. అమర్నీతి నాయనారుకు ఏం చేయాలో అర్థమవటం లేదు. ఇదంతా శివలీలగా గ్రహించాడు. తన మొత్తం సంపదనంతా త్రాసులో ఉంచాడు. ఆ సంపద మొత్తం కూడా బ్రహ్మచారి కౌపీనానికి సరితూగలేదు. మరి సాక్షాత్తు పరమశివుడు ధరించే కౌపీనమంటే సామాన్యమైనదా? నాలుగు వేదాలు ఆ కౌపీనానికి నాలుగు మూలలు, సకల శాస్త్రాలు ఆ కౌపీనానికి పోగులు. అలాంటి దివ్యమైన కౌపీనాన్ని భౌతికపరమైన వస్త్రాలు, సంపద ఎలా తూయగలవు? అమర్నీతి నాయనారుకు దిక్కుతోచడం లేదు. క్షమించమంటూ బ్రహ్మచారి కాళ్ల మీద పడ్డాడు. స్వామి, నేను నా భార్య పుత్రులేమైనా మీ కౌపీనానికి సరితూగుతామేమో తూచండి. ఒకవేళ తూగితే మమ్ము మేము మీకు సమర్పించుకునేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నాము అనగా బ్రహ్మచారి సంతసించాడు. వెంటనే అమర్నీతి నాయనారు తన కుటుంబంతో సహా సిద్ధంగా ఉన్నాము అని దోసిలుగ్గి నిల్చున్నాడు. సరే అన్నాడు బ్రహ్మచారి. తక్కెట్లో కూర్చున్న నాయనారు, నేనే కనుక పరమేశ్వరుణ్ణి, శివభక్తులను నిశ్చలమైన భక్తితో చిత్తశుద్ధితో సేవిస్తున్నదే నిజమైతే ఈ త్రాసు ఇప్పుడు సరితూగుగాక అని సంకల్పించుకున్నాడు. ఈ వింత చూసేందుకు అక్కడకు చేరుకున్న ఊరి జనమంతా నివ్వెరపోయేలా త్రాసు సరితూగింది. ఇప్పటి వరకు అమర్నీతి నాయనారు ఆచరించిన పుణ్యం బ్రహ్మచారి కౌపీనానికి సరిసమానమైంది. త్రాసు తూయగలిగింది. ఈ చర్యకు ఊరివారంతా పొంగిపోతూ నిర్మలమైన నాయనార్ భక్తికి శిరస్సు వంచి నమస్కరించారు. అమర్నీతి నాయనారు పాదాలపై పడి వేణోళ్ల కీర్తించారు. ఆకాశం నుంచి దేవతలు నాయనారు కుటుంబంపై పారిజాత సుమవృష్టి కురిపించారు. నాయనారు శక్తి బయటపడటంతో బ్రహ్మచారి అనుకున్నది నెరవేరింది. దాంతో అక్కడి నుంచి బ్రహ్మచారి చల్లగా అంతర్ధానమైపోయాడు. ఆ స్థలంలో వృషభవాహనారూఢులై పార్వతీ పరమేశ్వరులు నాయనారు ఎదుట ప్రత్యక్షమయ్యారు. పరమేశ్వరుడు అమర్నీతి నాయనార్తో, భక్త, నీ కౌపీన దాతృత్వం, శివభక్తుల నిరుపమాన నీ సేవ మమ్మల్ని ఎంతగానో అలరించాయి. కాబట్టి ఇక నుంచి నీవు కుటుంబంతో సహా నా లోకంలోనే శాశ్వతంగా నివసించండని అనుగ్రహించాడు. శివానుగ్రహం వల్ల అదే తక్కెడ దివ్య విమానంగా మారి అమర్నీతి నాయనార్ను అతని భార్యాపుత్రులను కైలాసానికి చేర్చింది.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.